Welcome to tejatv news.
నా పేరు ఈదుల జానయ్య. మా తోటి మిత్రుడు నాగరాజు అతి చిన్న వయసులో పదవి అనేది వచ్చింది. మా ఊళ్ళో అతి చిన్న వయసులో పదవి వచ్చినందుకు మేము కూడా సంతోషిస్తున్నాం. మేమందరం కూడా కృషి చేసి అందరం సహకరించినాం. ఆయన ప్రతిదీ కూడా పని చేస్తాడని మేమందరం ఊళ్ళో ఉప్పలపాడు గ్రామ ప్రజలందరం కూడా కృషి చేసి ఆయనకు ఈ పదవి అనేది ఒప్పజెప్పినాం. మాకు పనులు కూడా అలాగే చేస్తానని మాట ఇచ్చిండు. మాకు చేస్తాడని మాకు కూడా నమ్మకం ఉన్నది.
గ్రామంలో ఏమేమి సమస్యలు ఉన్నాయి?
మా గ్రామంలో మాకు 2 ముత్యాలమ్మ గుళ్ళు కట్టే ఉన్నవి. మాకు ఒక డొంక కట్టేది ఉంది. ఓ 3 డొంకలు అట్లనే పెండింగ్ ఉన్నాయి. అవి కూడా చేస్తానని చెప్పేసి మాకు హామీ ఇచ్చిండు. మేము అందుకనే కృషి చేసి ఏకగ్రీవంగా ఎన్నుకున్నాం.
మండలంలో సర్పంచ్ ఏకగ్రీవం అయినప్పటికీ మీకు ఎలా అనిపిస్తుంది? మరి ఆ యువకుని మీద మీకు అంత నమ్మకం, భరోసా ఎలా కల్పించాడు?
మాకు మండలంలో అంటే మా గ్రామానికి వచ్చేసరికి మాకు సంతోషంగా ఉంది. మాకు ఈ వ్యక్తి అనేది చాలా మంచి వ్యక్తి. ఒక 3-4 సంవత్సరాల సంధి కూడా కష్టపడి ఒక కాంగ్రెస్ తరఫున పనులు చేస్తుండు. మాకు ఆ నమ్మకం ఉన్నది. అందువల్ల మేము ఏకగ్రీవం ఇచ్చినాం మా ఉప్పలపాడు తరఫున. అందువల్లనే మీది మాకు పనులు చేస్తాడనే మేము పూర్తిగా నమ్ముతున్నాం.
నా పేరు పరమేష్ అండి, ఇరుగు పరమేష్, ఉప్పలపాడు గ్రామం, కేతేపల్లి మండలం, నల్లగొండ జిల్లా. మా మిత్రుడు ఏర్పుల నాగరాజు గారు సర్పంచ్గా ఏకగ్రీవం ఎన్నికైనందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక మీదట ఏం జరిగినా కూడా మా నాగరాజు తోటి గ్రామ అభివృద్ధి చేయించుకుంటాం. ఏ పనులైనా దగ్గర ఉండి అన్నీ చేయించుకుంటాం. యంగ్ డైనమిక్ లీడర్ ఏర్పుల నాగరాజు గారు గ్రామ పంచాయతీకి మంచి పనులు చేసి ముందుకు సాగాలని మనసారా కోరుకుంటూ వారి అభిమాని ఇరుగు పరమేష్. ఓకే, అంటే ఇక ఉన్నాయిలే డ్రైనేజీలు, సీసీ రోడ్లు, కొన్ని కొన్ని రోడ్లు బాగాలేవు, రేగడ్డం అవి నాగరాజు గారి ఆధ్వర్యంలో మంచిగా చేయాలని. 2-3 సంవత్సరాల నుంచి నాగరాజు గారు వాళ్ళ నాన్న ఇద్దరు కలిసి మా గ్రామంలో ఏది జరిగినా మంచి చెడుల పనులకు ముందు ఉంటారు. ప్రతిదానికి కూడా అందరితో కలుసుకొని వస్తారు. అందరికీ ఏదన్నా ఆర్థిక సాయం కూడా సహకరిస్తారు. వాళ్ళకి తోచినంత అన్నీ చాలా వరకు అయితే మంచి పనులు చేస్తారు. అందుకే వారిని గ్రామం తరపున కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.